Hi hello, welcome back to Sri Maha Laxmi Hosiery. So మన దగ్గర అయితే లాస్ట్ 3 డేస్లో అయితే ఎగ్జిబిషన్ సేల్ అయితే నడిచిందండి. 23rd, 24th, 25th డేట్లలో అయితే ఎగ్జిబిషన్ అయితే నడిచింది. అసలు ఎంత రెస్పాన్స్ అంటే అంత రెస్పాన్స్ ఉంది, హ్యూజ్ రెస్పాన్స్ అండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది అనేది, అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you for everyone. అంటే ఒక నైటీస్ ఒక చిన్న కాన్సెప్ట్ ఇది, దీన్ని ఎగ్జిబిషన్ సేల్ పెట్టడం వల్ల ఏం వర్కౌట్ అవుతుంది అనుకుని కామెంట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అన్నిటిని బ్రేక్ అయిపోయింది. సో అంత హ్యూజ్ రెస్పాన్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అటు ఆన్లైన్ అలాగే ఉంది, అటు ఆఫ్లైన్ అలాగే వచ్చిండ్రు. కస్టమర్స్ వీడియోస్ షేర్ చేశారు, వాళ్ళ రిలేటివ్స్ని పంపించారు, రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా మేమైతే 100% ప్రొవైడ్ చేసామండి. మోస్ట్లీ ప్రొవైడ్ చేశాను నేనైతే. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. Thank you for everyone. నేను ఎందుకంటే వాళ్ళ వీడియోస్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి షేర్ చేసి వాళ్ళు రావడము, అండ్ మీరు స్పెషల్గా కూడా నన్ను చూడడానికి, నన్ను కలవడానికి అయితే ఎగ్జిబిషన్ సేల్కి అయితే వచ్చారు. సో వచ్చి ఒకటే మాట అన్నారు, నేను వాళ్ళను అంటే మీరు ఇచ్చే డిస్కౌంట్ కోసం కాదు, ఈ టైంలో మీరు ఉంటారు, మిమ్మల్ని కలవడం కోసం వచ్చినా కూడా చాలా మంది అయితే మాట్లాడారండి. అంటే అన్ని వీడియో తీయలేకపోయాను, ఆ ఫ్లోటింగ్లో వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు. సో అట్లా ఫుల్లీ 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 అయితే నేనైతే హ్యాపీగా ఉన్నాను. ప్రతి ఒక్కరికి ఇచ్చాను నేనైతే, మోస్ట్లీ 3 రోజులు అటెండ్ అయిన వాళ్ళకైతే ప్రతి ఒక్కరికైతే ఆఫర్ సేల్ అయితే ఇచ్చాను. అండ్ కమింగ్ సూన్ ఇంకా మరిన్ని మరిన్ని చేయడానికైతే ఇది ఒక మంచి మోటివ్ అని నాకైతే చాలా మోటివేషన్గా అనిపించింది. ఇంత రెస్పాన్స్ ఉందా మార్కెట్లో, మేమంటే ఇంత క్రేజ్ ఉందా అనే విషయం అయితే నాకు ఈ ఎగ్జిబిషన్ వల్ల అయితే తెలిసింది. అది తెలుసుకోవడానికి కూడా అంటే ఇంత ఉంటుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. అసలు చెప్పనే కూడదు, అంత నేను అసలు బిలీవ్ చేయలేదండి ఇంత ఉంటుందని. సో హైదరాబాద్లో మన కస్టమర్స్ లేరేమో, అంతా ఆంధ్ర తెలంగాణ ఇట్లా వైజాగ్లో అట్లా ఉంటారేమో అనుకున్నాము. బట్ అయితే బెంగళూరు చెన్నై అడ్డ మనకు ఎక్కువ అవే ఉంటాయి. బట్ అయితే హైదరాబాద్ లోకల్లో వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. సో వేరే దగ్గర నుంచి కూడా సేల్ కోసం అని సేల్ ఉందని చెప్పేసి వచ్చారు. అసలు ఒక్కొక్కరి మాటలలో అయితే చెప్పలేను వాళ్ళ సంతోషం అయితే. Because of the reason ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పానండి, మనకు సెలబ్రిటీస్కి ఇవ్వడం వల్ల వాళ్ళు లక్షలలో అడుగుతున్నారు. సో ఆ అమౌంట్ తగ్గించి నేను నా కస్టమర్స్కి నేను ఇచ్చుకుందామన్న ఒక్క థీమ్ తోటి నేను ఇది స్టార్ట్ చేశాను. So thank you for everyone అండి. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఒక నైటీస్ అసలు చీరలు కాదు, పట్టు చీరలు కాదు, ఒక డ్రెస్సెస్ కాదు, అసలు నాకే విచిత్రం అవుతుంది ఇంత హ్యూజ్ రెస్పాన్స్, ఇంతమంది ఫాలోవర్స్, ఇంతమంది సబ్స్క్రైబర్స్, ఇంత పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు, సో అందరూ ఉన్నారు. So thank you very much for everyone. ఇప్పటికైతే నేనైతే నైటీస్ ఏం చూపెట్టట్లేను, జస్ట్ మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో తీస్తున్నాను. మధ్యాహ్నం 3:30కి అయితే వీడియో రిలీజ్ అవుతుంది, ఆ వీడియో చూడండి. ఇప్పుడైతే ఏ వీడియో పెట్టట్లేదు, ఎందుకంటే పార్సల్స్ అన్ని కూడా ప్యాకింగ్ చేసే పని ఉంది. సో అందుకోసం ఇప్పుడైతే బ్రేక్ ఇచ్చాను, కొంచెం రెస్ట్ ఇవ్వాలి ఎంప్లాయీస్ కూడా. అవన్నీ పార్సల్స్ కూడా ఈసారి ఒక 1 or 2 days లేట్గా వస్తాయండి, ఎందుకంటే ఈ రోజు పార్సల్స్ అన్ని ప్యాక్ చేస్తున్నాము, టైం పడుతుంది. సో ఇవాళ రేపు డిస్పాచ్ అయిపోతాయి. సో మీకు వచ్చేవరకు ఇంకొక 2-3 డేస్ టైం పడుతుంది. నిన్న మొన్న బుక్ చేసుకున్న వాళ్ళన్నీ కూడా కొంచెం డిలే అవుతుంది 1 or 2 days.
ఖచ్చితంగా వస్తాయి. త్రూ డిటిడిసి ద్వారా ట్రాకింగ్ కూడా పెడతాం అందరికీ. ఎంత బిజీ ఉన్నా వర్క్ మాత్రం అలాగే జరిగిపోవాల్సింది అనమాట మన శ్రీ మహాలక్ష్మి హోజరీలో. Thank you for everyone అండి. వీడియో ద్వారా చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ చూద్దాం, మళ్ళీ ఇలాంటివి ఏమన్నా స్టార్ట్ చేస్తే మాత్రం మళ్ళీ మనమైతే అందరం ఒకటవుదాం. ఇదంతా ఒక ఫ్యామిలీ లాగా నా ముందుకు వచ్చారు. Thank you for everyone.